నిన్న ఏదైతే తిరుపతిలో జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే ఉందో అది చాలా బాధాకరం, చాలా విషాదకరమైన సంఘటన నిన్న జరగడం జరిగింది. ఏదైతే వైకుంఠ ఏకాదశి సందర్భంగా రాష్ట్రం నుంచే కాదు దేశం నలుమూలల నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసమని చెప్పి అక్కడికి రావడం, ఏదైతే ఈ టికెట్ల ఇష్యూకి సంబంధించి గడిచిన అనేక సంవత్సరాలుగా మనం చూస్తున్నాం, ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఎలాంటి దుర్ఘటనలు కానీ జరగలేదు. అంటే దీనికంతా ముందుగానే ఒక ప్లానింగ్ ప్రకారం అక్కడున్న అధికారులు కావచ్చు, అక్కడున్న పాలక మండలి సభ్యులు కావచ్చు, కొన్ని నిర్ణయాలు తీసుకుని అమలు చేస్తూ ఉంటారు. ఇవాళ ఏదైతే జరిగిన దుర్ఘటన ఖచ్చితంగా అక్కడున్న అధికారులు కానీ అక్కడున్న ఎవరైతే పాలకులకి ఖచ్చితంగా ఇది ఆపాదించాల్సిన పరిస్థితి మనం ఖచ్చితంగా చూస్తున్నాం. ఎందుకనంటే ఎప్పుడు ఇలాంటి సంఘటన జరగలేదు. సుమారు 7 ఇవాళ తొక్కిసలాటలో మరణించడం అంటే చాలా దురదృష్టకరం. ఇవాళ భక్తులు ఎవరైతే వస్తూ ఉంటారో వాళ్ళకి దర్శనం ఏర్పాటు చేయడానికి కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అది గడిచిన ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాలను కూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకొని భక్తులకి దర్శనం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. కొత్తగా వస్తారు, అధికారులు వస్తున్నారు, వాళ్ళ అనాలోచిత నిర్ణయాల వల్ల ఇవాళ నిండు ప్రాణాలు, 7 ప్రాణాలు బలివని ఖచ్చితంగా దీనికి ప్రభుత్వం బాధ్యత వహించవలసి ఉంటుంది. అలాగే దీనికి కారణమైనటువంటి ఎవరైతే నిన్న జరిగిన సంఘటన బాధ్యులు ఎవరైతే ఉంటారో విచారణ జరిపించి వాళ్ళందరినీ కూడా కఠినంగా వాళ్ళని శిక్షించాలి. ఎవరైతే చనిపోయినటువంటి ఎవరైతే బాధితులు ఎవరైతే ఉన్నారో, చనిపోయిన కుటుంబాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళకి అండగా ఇవాళ 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాగా ప్రభుత్వం ఇస్తామని చెప్పింది. సరిపోదు, ఖచ్చితంగా ప్రతి కుటుంబానికి కూడా కోటి రూపాయలు చొప్పున ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ప్రకటించాలి.